అర్థం చేసుకుని మరి వాక్యం కొరకు మేము బ్రతుకుతున్నాం. మరి అనేకులు వాక్యం ప్రకటించలాగా చెప్పులాగా నడిపించలాగా సాయం చేయమని ఈ దిన ప్రార్థన ఆలకించిన మీ పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు తండ్రి, స్తోత్రం. చదువుతున్న బిడ్డలు మీరే ప్రభా అనేకులు అర్థం చేసుకున్నారు, దయచేయండి. నీకే వేలాది వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క అందరికీ వందనాలు, దైవ సేవకులకు వందనాలు, సహోదరులకు వందనాలు. కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుని ప్రార్థన చేసుకుందాం. కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. అందరూ పదకొండు కలిసి యెహోవాను స్తుతించుడి,
యెహోవాను స్తుతించుడి.
మన దేవునికి స్తోత్రగానం చేయుట
మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, అది మనోహరము.
మంచిది, అది మనోహరము, స్తోత్రం చేయుట
స్తోత్రం చేయుట ఉపిదము.
ఉప్పిదము, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు,
యెహోవాయే యెరూషలేమును కట్టువాడు,
చెదరిన ఇశ్రాయేలీయులను
చెదరిన ఇశ్రాయేలీయులు బాగు చేయువాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు,
పోగు చేయువాడు, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు,
వారి గాయములు కట్టువాడు.
నక్షత్రముల సంఖ్యను
నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు.
ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టి పెట్టుచున్నాడు, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు,
వాటికన్నిటికీ పేరు పెట్టుచున్నాడు. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
ఆయన జ్ఞానమునకు మితి లేదు, యెహోవా దీనులను లేవనెత్తువాడు,
యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చువాడు.
భక్తిహీనులను ఆయన నేలను కూల్చువాడు, కృతజ్ఞతాస్తుతులతో
కృతజ్ఞతాస్తుతులతో
యెహోవాను కీర్తించుడి,
యెహోవాను కీర్తించుడి.
సితారతో మన దేవుని
సితారతో మన దేవుని కీర్తించుడి.
ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షం సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మేలు మొలిపించువాడు, పశువులకును అరచుచుండు పిల్ల కాకులకు ఆయన ఆహారం
ఆయన ఆకాశమును మేఘముతో కప్పువాడు, భూమి కొరకు వర్షం సిద్ధపరచువాడు, పర్వతము మీద గడ్డి మీద ఉంచువాడు, పశువులకును అరచుచుండు పిల్ల కాకులకు ఆయన ఆహారం.
గుర్రములు బలమయందు
గుర్రముల బలము యందు
ఆయన సంతోషించడు, నరుల నరుల సత్తువయందు
ఆయన సంతోషించడు. నరుల కాలు సత్తువయందు ఆయన ఆనందించడు.
తన యందు భయభక్తులు గలవారి యందు
తన యందు భయభక్తులు గల వారి యందు తన కృప కొరకు
తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు
కనిపెట్టుకుని వారి యందు
యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
దేవుడు తన మాట మనం చేయను కాక.
ఆమేన్.
ఈ మాటలు ఈ ఉదయం మనం ఎంత చదువుకున్నామంటే దీంట్లో ఉన్న సారాంశం మనకు అంత బాగా అనిపించింది. ఈ భక్తుడు రాశాడంటే ఈ భక్తుడు ఎవరనేది పేరు లేదు, కానీ బహుశా దావీదు అనుకుంటే అనుకునొచ్చు మనం. కానీ దావీదు రాసిన ప్రతిదానికి పేరు ఉంటుంది, ఇక్కడ పేరు లేదు కాబట్టి భక్తుడు రాసినాడు. అయితే ఈయన అనుభవాలు ఇవి, ఆయన ఆయన అనుభవాలు ఇవి. అతను ఏమన్నాడంటే యెహోవాను స్తుతించుడి అని ఇట్లా మాట చెప్తూ ఏమంటాడు, మన దేవునికి స్తోత్రము చేయట మంచిది.
మంచిది.
ఏ మాట ఈ మాట మంచిది. మంచిది అనే మాట మొదట ఎవరి నోటి నుండి వచ్చింది? దేవుని నోటి నుంచి వచ్చిన మాట అది. సృష్టిని కలుగజేసినప్పుడు ఏమన్నాడు?
మంచిది.
అంత సృష్టి కాసి ఏమన్నాడు?
మంచిది.
మంచిదై ఉండెను, మంచిదై ఉండెను. ఈ భూమి మీద ఆయా పక్షులను, జాతి ఫలవృక్ష వృక్షమును కలిగజేసినప్పుడు ఏమన్నాడు?
మంచిది.
మంచిది, మంచిది, మంచిది అని పలికినాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మంచిది. మనము ఈ మాట కట్టుకున్నాం, మంచిది అనే మాట మన జీవితంలో ఉండాలి. ఏది పలికినా మనం ఏం పలుకుతామంటే నా నోరును మీ నోరును ఒకసారి పరిశీలన చేసుకుంటే మన నోరు కంపనోరులు. ఎప్పుడు పడితే అప్పుడు మనం దేవునికి అపకీర్తి మాటలు మాట్లాడతాం. కానీ భక్తులకి ఏం రావాలంటే మంచిది అని ఏమంటారు. కొంతమంది నేను చూస్తున్నాను భక్తుల్ని, వాళ్ళు ఏమన్నా కానీ పెద్దలు సార్ అట్లా మంచిదే మంచిది మంచిది. ఎందుకు అది అలవాటు చేసుకున్నారంటే వాక్యం బట్టి. వాక్యం. ఒక ఆయన అట్లే రాజు మంత్రి ఇద్దరు కలిసి ఏట పోయేవాళ్ళంట. ఏట పో ఏట పోతుంటే సైన్యం ఏం పిలుచుకొని పోలేదు, అడవిలో పోయినారు ఇద్దరు కలిసి గుర్రం మీద. పోతే అది బాణం ఇట్లా ఇడిసి ఒకదానికి ప్రయత్నం చేసి కొడుతూ ఉంటే చెయ్యికి అది తరసుకొని ఇట్లా ఇగ్గినప్పుడు తనకి ఏలు కట్టయిపోయిందంట ఒకటోసారి. అంటే ఇగ్గినప్పుడు ఏలు గాయమై అది తెగిపోయిందంట. అరే అరే ఎంత పని అయిందని ఆయన బాధపడుతుంటే మంత్రి వచ్చి ఆ బాణం పక్కన పెట్టి, రాజుగారు పర్లేదు పర్లేదండి, ఏం కాదు, మంచిదేలేండి అన్నాడంట. మంచిదనే పాటికి ఆయనకి ప్రతి మాటకి ఇదే మాట వస్తుంది, ఏమని మంచిదిలేండి మంచిది అంటాడు.
మంచిది.
ఏం జరిగినా మంచిది అంటాడు. రాజుకి ఇంకా ఎక్కలేని కోపం వచ్చి నా ఏలు దగ్గర నాకు బాధ అంటే మంచిది అంటావా, నువ్వు రా ఇంటికి రా అని చెప్పి అక్కడ రాజ్యంకి వచ్చినాక వీడిని డ్యూటీ నుంచి తీసేయండి అని ఆజ్ఞించినాడు. లేదు ఇంక ఇంటికి పంపించినాడు, ఉద్యోగం తీసేయండి, నాకు ఏలు తెగింటే మంచిదంటావా, పో నువ్వు ఉద్యోగం నుంచి తీసేసినాను పో అన్నాడు. అంటే మరప్పుడు అన్నాడంట, మంచిది రాజా అని చెప్పి తలంచిపోయాడు. ఇంటికి పోయిన తర్వాత కొన్నాళ్ళైన తర్వాత ఏలు బాగా అయింది, మరలా ఫ్రీడమ్ అయినాడు, నీ చెయ్యి అయితే కొద్దిగా కట్ అయింది, ఇంకా సర్లే అని అతనికి అలవాటు. అది ఏమది
మంచిది.
మంచిది.
మంచిది కాదు, వేటాడడం రాజుని.
రాజు.
అతను మంచిదని అలవాటు, ఇతను వేటాడే వేటాడే అలవాటు, రెండు ఒక్కో నాకు అలవాటు. అట్లా మనం కూడా కొంతమందికి ఉంటుంది కదా అలవాటు, పొద్దున్న లేవు కానీ అనుకుంటే బాత్రూమ్ కూర్చునే వాళ్ళు ఉంటారు పాటలు పాడుకుంటే. కొంతమంది బీడి పెట్టుకున్నందే బాత్రూమ్ కూర్చున్నారు. అట్లా కొంతమందికి అలవాటు, అతనికి ఆ అలవాటు, ఇతనికి ఈ అలవాటు, అతనికి మంచిదనే అలవాటు, ఇతనికి ఏం అలవాటు,
ఒక అలవాటు.
వేట.
ఇతనికి వేటాడే అలవాటు.
వేటాడు.
అట్లా పోయింటే ఇంత చెప్పి నేను ఇంకా ముగిస్తాను. ఒకరోజు ఇంకా ఏం జరిగేదంటే మరలా ఏటికి పోయాడు. మంత్రి ఏమో ఇంటికాడ ఉన్నాడు, ఇంకెవరు లేరు అతని కాడ. చూద్దాంలేని పోయినాడు. ఇప్పుడు మధ్యన అడవిలో పోయినాడు. నా రాజ్యమే అనుకున్నాడు. ఆయన రాజ్యమైన అరణ్యం ఎట్లుంటుంది, అరణ్యంలో ఎవరు ఉంటారో అతనికి తెలుసా? తెలియదు. పోయి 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 అడవి మనుషులు చిక్కాడు. ఏమాడా? అడవి మనుషులు చిక్కాడు. అడే మొత్తం అందరు కుప్పై అతని బాణాలు గినాలు అని పక్కన పెట్టి సిరిపారేసి అతను తీసుకుని స్తంభం కట్టేసి ఇంకా వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడుకొని, మనకి ఒక మంచి విందు జరుగుతుంది ఈరోజు, ఈయన దేవతకి బలి అర్పించాలా అని కట్టేసి అయిపోయింది. రాజుగారి చాప్టర్ క్లోజ్ అనుకొని కళ్ళెదురుగా అంతా చూసుకున్నాడు. ఇంకా అయిపోయింది అనుకున్నాడు. ఇంకేం లేదు పరిస్థితి, వీళ్ళకి దొరికేసిన నన్ను రాజు అంటే ఇప్పుడు అక్కడ చెల్లుతుందా? చెల్లదు. నేను మీ దేశానికి రాజు అంటే కూడా నువ్వు ఎవరు అంటాడు. ఖచ్చితంగా ఏం చేస్తాడు? వాళ్ళు చేయాల్సింది చేస్తారు. అయితే పండుగ ఆచరించి వాళ్ళు ఏం చేసినారంటే ఆ రాజును చంపాలా, బలి ఇయ్యాలా అనుకున్నారు. కట్టేసి స్తంభానికి అందరూ సంబరాలు చేసుకుంటుంటే వాళ్ళకి ఒక అలవాటు ఉంది. ఏం అలవాటు? అంతా చెక్ చేసే అలవాటు ఉంది. వాళ్ళ దేవత బలి అర్పించాలంటే ఏది ముక్క అయిపోకూడదు. అప్పుడు బాగా అంత కింద నుంచి పై వరకు పరిశీలన చేస్తే రాజుకి ఏలు దిగింది.
ఎక్కు తెగింది.
అది చూస్తే లాస్ట్కి ఏ వద్దు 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 వద్దు, ఈ దరిద్రుని దేవతకు బలిచ్చేది కాదు, ఇది బలిచ్చే అర్పణం కాదు, ఇది దీన్ని ఏం చేయాలో తీసేయాలి, వద్దు పంపించేయండి అన్నాడు.
తీసేయాలి.
అరిచేతిలో ప్రాణం పెట్టుకుని బయలుదేరినాడు.
బా
బయలుదేరి బయలుదేరి చెట్టు కింద వచ్చి కూర్చొని ఒక్కసారి మా అమ్మ మంత్రి అని మాట గుర్తు చేసుకున్నాడు. ఏమని?
మంచిది.
మంచిది.
మంచి
అప్పుడు అర్థమైంది దానికి. వెంటనే ఇంటికి వచ్చి అరచేతిలో ప్రాణం పెట్టుకొని అంతా తలుసుకొని అయ్యో అనుకున్నప్పుడు వెంటనే ఆ మంత్రిని పిలిపించాడు. అతనికి మరలా ఉద్యోగం. మంచిది అనే పదం ఎంత మంచిది చూడండి, ఎంత మంచి జరిగింది చూడండి. ఏది జరిగినా దేవుని చిత్తం మన మేలు కొరకు అనుకుంటాం.
మంచిది.
అందుకనే ఇక్కడ రాయబడిన మాట ఏమంటే స్తోత్రం చేయుట మంచిది. రెండవ మొదటి వచనంలోనే రాయబడింది, అది మనోహరము, స్తోత్రం చేయుట ఒప్పిదము. నీ పాపాలను ఒప్పింపజేస్తుంది స్తోత్రము, నీ మనసును ఒప్పింపజేస్తుంది. నేనేం చేస్తుంది అంటే రైట్ రూట్లో నడిపిస్తుంది. రాంగ్ రూట్లో పోయిన మనల్ని రైట్ రూట్లో నడిపిస్తుంది. నేను వాక్యం వింటుంటే నా హృదయం కదిలించబడింది. కొన్ని కొన్ని మాటలు తడుతున్నాయి, ఇంకా మనం లోపాలు సరి చేసుకోవాలి. మనం ఎప్పుడూ ఒకసారి దేవుడితో అయిపోలేము, ఎప్పుడూ మనం సంపూర్ణులు కాలేము. సంపూర్ణులైటకు సాగిపోదాము అంటుంది వాక్యం. హెబ్రీ పత్రిక రాయబడింది, మనం సంపూర్ణులు మగుటకు సాగిపోదాము.
సాగిపో.
సాగిపోతూనే ఉండాల. గెలిచిందని కానీ ఇదివరకు నిలబడుతున్నాను కానీ తలంచకూడదు. మనం ఏమంటే దేవుడా నీ తండ్రి మాకు మీకు మాకు ఇచ్చినావు, మేము సాగిపోతాం, నీలో మమ్మల్ని సంపూర్ణులు చేయలేనా. అందుకనే స్తోత్రం చేయటం ఒప్పిదం, ఈ ఒప్పిదమును కలిగి ఉండాలి. రెండవ వచనంలో యెహోవా యెరూషలేమును కట్టువాడు. అర్థమైందా? ఈ విశ్వాస జీవితాన్ని కట్టువాడు ఎవరు? దేవుడు.
రెండో మాట, దేవుడు ఏంటంటే మన జీవితాన్ని కట్టుబడి ఆయన. యెరూషలేము అంటే ఇదే, ఈ మందిరం కట్టబడాల, ఈ జీవితం కట్టబడాల. తర్వాత ఏమంటాడు? చెదిరిన ఇశ్రాయేలును పోగు చేయవాడు. అనేకులు మా సహోదరులు ఆయన ఏం చేస్తాడు? చెదిరిపోయిన వారిని ఇశ్రాయేలుని ఎట్లయితే రక్షిస్తాడో మనల్ని కూడా ఆయన అనేక మన సహోదరులు ఏం చేస్తాడు? సంఘంలోకి, సార్వత్రిక సంఘంలోకి చేరుస్తాడు. తర్వాత మూడవది ఇంకేమంటాడు?
గుండె చెదిరిన బాగు చేయవాడు.
గుండె చెదిరిన వారిని ఆయన చేయవాడు. ఈ మాట ఎక్సలెంట్ చూడండి. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని,
వారిని గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారు గాయముకమునియు కట్టుచున్నవాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కాటుచున్నవాడని, వారి గాయములన్నీయు కాటుచున్నవాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
మనమందరము స్తుతి గానము చేయుటయే రైట్ ప్రియులారా, ముగించుకునే ముందు గుండె చెదిరిన బాధ, కృంగదీసే బాధ, వ్యాధి బాధ, సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, ఏమి సమస్యలైనా గుండె చెదిరిపోయింటే ఆయన అంటాడు, ఏం చేస్తాడంటే ఆయన బాగు చేయవాడు.
బాగు చేయవాడు. హల్లెలూయా.
లూకా సువార్తలో కదా సార్ ఏమనుంటది? మార్కు సువార్తలో, లూకా సువార్తలో ఆయన సమస్తమును ఏం చేయవాడంట? బాగు చేయవాడు.
బాగు చేయ.
సమస్తమును అంటే అర్థమైంది మనకి, మనల్ని సమస్తం ఎవరినైనా ఆయన మొత్తం బాగు చేయగలిగిన వాడు ఆయన.
అన్నీ బాగు
ఇది లోపము, ఇది చేయలేడు అనడానికి ఆయనకి లేదు ఆస్కారం, అన్ని చేయగలడు ఆయన. అందుకనే రాయబడిన మాట, ఆయన బాగు చేయవాడు. మన దేవుడు ఎవరు తెలుసా? బాగు చేయవాడు.
బాగు చేయవాడు.
గుండె చెదిరిపోయినా కూడా బాగు చేయవాడు. ఇంక సమస్య తీరిపోదు, ఇది ఇంక నిలబడిపోతుంది అనుకుంటే ఆయన ఏం చేస్తాడు? జోక్యం చేసుకొని బాగు చేస్తాడు. అదే వారి గాయములు కడతాడు. లోపల ఏ బాధ ఉన్నా ఆ గాయం ఏం చేస్తాడు? కడతాడు ఆయన. విశ్వాసం ఉంచడం మన పని. అంతేంటికి మనకు అసాధ్యములు ఆయనకు సాధ్యములు. నక్షత్రములు పేర్లు నియమించిన వాడు. ఒక్కటి చూస్తే దీన్ని చూస్తే చూస్తే రెండింటిని ఎంచలేము. ఇన్నాటికి పేర్లు పెట్టినాడు అంట. ఏం చేసినాడు? నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించినాడు. ఇన్ని ఉండాలని చెప్పి పెట్టినాడు. అబ్రహాంతో చెప్పిన మాట చూడండి, ఏమన్నాడు? బయటకు రా చూపిస్తున్నాడు. లెక్కించగలవంటే నా వల్ల కాదన్నాడు. కానీ ఆయన లెక్కించినాడు. మరి ఆయన చేత అయితే మరి మరి ఆడు అన్నాడు కదరా, వాటికి పేర్లు పెట్టినాడు, తర్వాత ఏమన్నా లెక్కించినాడు అంటే వాటిని,
ఆయన చేయగలరు.
లెక్కించలేదు.
వాటికి సంఖ్య నియమించినాడు. ఒక సంఖ్య, ఒక సంఖ్య ఉంది దానికి.
సంఖ్య
ఇప్పుడు వరకు మానవులు ఎవరు లెక్క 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 చెప్పలేదంట.
అంతేకాక మన ఎంటుకలు మనం లెక్క పెట్టలేము, కానీ ఆయన తెలుసు అంట. మరి ఎంటుకలు కూడా తెలుసు.
మీ ఎన్నికలుగా తెలుసు.
ఆయన పుట్టించిన ఆయన కదా.
అది సార్ అన్నట్లు పుట్టించిన వాడే మనల్ని.
ఆయన
లాస్ట్ ఏమన్నాడంటే, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానం నాకు మితి లేదు, ఇంకా వీటికి అద్దుండదనడానికి వీలు
అధిక శక్తి
లేదు.
లేదు, ఇది లేదు.
లేదు. యెహోవా ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేర్చుకునవలసింది ఇంపార్టెంట్. ఒక మాట, నేను ఒక మాట చెప్తానంటారు కదా సేవకులు, పది పదహైదు మాటలు చెప్పింటారు ఆల్రెడీ, వాక్యం అర్ధగంట చెప్పింటారు, ఒక్క మాట చెప్తాను చూడండి అంటుంటారు మరలా.
లాస్ట్ లాస్ట్
దాని అర్థం ఏం తెలుసా? ఇంపార్టెంట్ అని అర్థం.
చాలా ఇంపార్టెంట్.
చాలా అన్ని మాటలు చెప్పి మరలా ఏమంటారు, నేను ఒక మాట చెప్తాను వినండి అంటారు. అది ఇంపార్టెంట్ అనమాట. వీడు కూడా చూడండి, ఇంపార్టెంట్ అనమాట ఏంటంటే ఆరో వచనంలో యెహోవా దీనులను లేవనెత్తును.
లేవనెత్తువాడు
లేవనెత్తేవాడు.
దీనులై ఉండాలి మనం ఆయన దగ్గర, గర్విష్ఠులు కాకుండా దీనులై బ్రతకాలి.
తగ్గింపు తగ్గింపు
లేవనెత్తుతాడు ఆయన. ఇంకో మాట ఏంటంటే కింద నేను చదివినాను, అదొక్కటి ఉండకూడదు మనలోన. పదకొండో వచ్చిన లాస్ట్ అది, నువ్వు తొమ్మిదో వచ్చిన ఇవన్నీ చూస్తే నేను దాన్ని అవుట్లైన్ పుట్టినట్టు ఏమిస్తానంటే, అవుట్లైన్ ఏంటంటే భూమి కొరకు ఆయన ఏం చేస్తాడు? వర్షాన్ని సిద్ధపరుస్తాడట. పశువులకు అరుచు పిల్ల కాకులకు ఆహారం పుట్టిస్తాడు.
ఆహారం పుట్టించాడు.
అవి అడగకుండా పుట్టిస్తున్నాడా? అవి అడుగుతున్నాయి మరలా పుట్టిస్తున్నాడు, అడగకుండా పుట్టిస్తాడు. అరుస్తున్నాయి అవి దేవా దేవా అని దేవుని సైడు.
ఆహారం
ఆ భాషలో ఆ భాషలో దేవుని అడుగుతాయి వాటి భాషలో. అది ఎంత దేవుడు ఎంత గొప్ప భాష చూడండి. కింద అందుకని అంటాడు, పర్వతములు గడ్డి మొలిపిస్తాడు, పశువులకు అరుచుచుండు పిల్లకాకులకు ఆహారం ఇస్తాడు అంటాడు.
ఆకాశం.
ఇంకొక మాట, గుర్రములు ఎందుగాని ఆయన సంతోషించాడు, గుర్రములు బలములు ఎందుగాని మనుషులు నలురు కాలు సత్తువ ఎందని ఆనందించడు. పదకొండు వచ్చిన మరి ఎట్లా ఆనందిస్తావు దేవా, నువ్వు దేని ఎందు ఆనందిస్తావంటే, తన యందు భయభక్తులు గలవారి అందు తన కృప కొరకు కనిపెట్టుకున్న వారి యందు.
తన భయభక్తులు గలవారి యందు తన.
ఈ మాట ఆలోచించండి.
భయభక్తులు కలిగి కృప కొరకు
ఏమవుతానో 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 అనుకునేది కాదు, నీవు ఉన్నావు నాకు అనుకున్నానంట. తన కృప అంటే అదే, ఆయన కృప నన్ను కాపాడుతుంది, ఆయన దయ నన్ను కాపాడుతుంది. కృప అంటే ఏమి? అర్హత లేని మనకు అర్హత కలిగించింది.
అది కృప.
ఇంకా అంతకంటే ఏముండదు చెప్పండి? రక్షణ రాదు మనకు, ఎట్లా చూసుకున్నా రాదు. ఎంత పాపాత్ములు బయటకు వెళ్తే మన మనసు సరిగా ఉంటుందా? ఈడ కూర్చున్న మనం వాక్యం వింటున్న మనం మన మనసు కొద్దిసేపు ఉంటే సరిగా ఉంటుందా? ఉండదు. మరి అయినా మన ఏం చేస్తున్నాడు? ఇంకా మనం క్షమిస్తున్నాడు ఆయన. అదే కృప, అదే కృప. ఆ కృపలో మనం ఉన్నాం. అందుకని ఏమంటే ఆయన కృప కొరకు కనిపెట్టుకున్నానంట. నన్ను క్షమించుదంటే నీ కృప నా ఆయన ఉంచిన ఆయన అని అడగాలి రోజు రోజు. అట్లా కనిపెట్టుకున్న వారు ఏంది ఏం చేస్తాడంటే ఆయన ఆనందిస్తాడు.
ఆనందిస్తాడు.
భక్తిహీనులంట రాయబడిన మాట నేలను కూలుస్తాడంట. అంటే భక్తి లేనట్లుంటే ఎంత కష్టమో చూడండి. సృష్టికర్త చేతిలో పడితే బహు భయంకరమవుతుంది వాక్యం, నేల కూలుస్తాడు ఆయన. అందుకని ఆయన స్తుతించుకుంటూ ఒప్పిదం చేసుకుంటూ మన మనసును దేవునికి దగ్గర చేసుకుంటూ మనం ఆయనకి ఇష్టలుగా బ్రతకాలని ప్రేమతో ఉదయకాలంలో మీ అందరికి మనం చేస్తున్నానని హెచ్చరించుకుంటూ మీ అందరికి మరొకసారి వందనాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. చివరి ప్రార్థన.